Hi, hello, welcome to Star Digiloans. ఈరోజు మనతో పాటు శ్రీలక్ష్మి గారు ఉన్నారు. Hi madam.
Hello sir.
జనరల్గా ఈరోజు మనము టాక్సేషన్ పాలసీస్ ఏమైనా చేంజెస్ ఉన్నాయా, ఏమేమి చేంజెస్ ఉన్నాయి అడిగి తెలుసుకుందాం. మేడం, రీసెంట్గా మనకు అసెస్మెంట్ ఇయర్ 25-26 ఏమేమి పాలసీస్ చేంజెస్ అయ్యాయి, టాక్సేషన్ పాలసీస్ అప్డేట్స్ కానీ చేంజెస్ కానీ ఏమైనా ఉన్నాయా, వివరిస్తారా?
హలో హయగ్రీవన్ గారు ఫస్ట్. అయితే రీసెంట్ చేంజెస్ అయితే ఉన్నాయండి టాక్సేషన్‌లో మనకి యాక్చువల్లీ. రీసెంట్ చేంజెస్ వచ్చి ఏంటి అనంటే, ఇంతకుముందు మనకి టాక్సేషన్‌లో ఎలా అంటే ఒక్కొక్క స్లాబ్‌కి ఒక్కొక్క స్లాబ్ ఉండేది. అంటే ఒక్కొక్క 5 లాక్స్‌కి ఒకసారి 7 lakhs అలా ఒక స్లాబ్ ఉండేది.
5 lakhs, 7 lakhs, yeah,
ఇప్పుడు ఏమైంది అనంటే అప్ టు 12 లాక్స్ వరకు అసలు ఇప్పుడు టాక్సేషన్ లేదండి.
almost zero,
Almost zero. Okay. And 15 lakhs and above ఎవరైతే సాలరీ తీసుకుంటున్నారో పర్ ఇయర్ సాలరీడ్ వాళ్ళకైతే గనక Above 15 lakhs and 15 lakhs above ఎవరైతే టాక్సేషన్ చేస్తున్నారో అంటే ఇన్‌కమ్ టాక్స్ ఇది చేస్తున్నారో వాళ్ళకి 30% అండి స్ట్రెయిట్.
about 15 lakhs. Okay.
ఓకేనా? ఎవరైతే 15 lakhs and above filing చేస్తారో వాళ్ళకి 30 lakhs, 30%, sorry, 30% అండి స్ట్రెయిట్‌గా. అండ్ బిలో 12 లాక్స్ వాళ్ళకి ఆల్మోస్ట్ జీరో.
మేడం, జనరల్గా మనం మాట్లాడుకుంటున్నప్పుడు మన 140 కోట్ల పాపులేషన్ మన కంట్రీలో, దాంట్లో ఎంత పర్సెంట్ వరకు ట్యాక్స్ పే చేస్తారా, ఏమైనా ఐడియా ఉందా?
యాక్చువల్లీ ఇది మంచి క్వెషన్ అండి. అంటే చాలా మందికి అవేర్‌నెస్ ఇవ్వడం కూడా మంచిది. మీరు గెస్ చేస్తారా నంబర్ చెప్తే? 5 కోట్ల మంది.
Okay, less than 5%.
Yes. 5 కోట్ల మంది మాత్రమే టాక్స్ పేయర్స్. అంటే టాక్స్ ఫైలింగ్ చేసేవాళ్ళు. పేయర్స్ కూడా కాదండి. మళ్ళీ అది డిఫరెంట్. టాక్స్ ఫైలింగ్ చేసేవాళ్ళు 5 కోట్ల మంది. దీనిలో 2.5 కోట్ల మంది మాత్రమే టాక్స్ పేయర్స్ అండి. మిగిలిన 2.5 కోట్ల మంది కూడా ఫైలింగ్ చేస్తారు. అదేంటి బిలో the tax స్లాబ్‌కి ఫైలింగ్ చేస్తారు. ఓకేనా?
Nil returns, almost nil tax, they don't pay any tax,
Nil returns, nil tax, nil returns లాగా I mean nil ఏమి పే చేయనట్టుగా చేసుకుంటారు. ఇది దీని వలన ఏమవుతుందనంటే ఆల్మోస్ట్ సాలరీడ్ వాళ్ళే ఎక్కువ మంది టాక్స్ పేయర్స్ వచ్చేస్తారు మీకు సిస్టమ్‌లో. సీరియస్‌లీ సాలరీడ్ వాళ్ళే ఎక్కువ టాక్స్ పేయర్స్ కింద ఉంటారు.
they cannot escape.
Escape చేయలేం కాబట్టి ఎక్కువ సాలరీడ్ వాళ్ళు వచ్చేస్తారు దీనిలోకి.
జనరల్గా మేడం, ఇది ఒక 5% మీరు ఏదైతే అన్నారో వాళ్ళకు మనకు గవర్నమెంట్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి ఎలాంటి బెనిఫిట్స్ ఏమన్నా బెనిఫిట్స్ పొందగలుగుతారా, పొందాలా మీ
హ్మ్. నా ఉద్దేశం అంటారా?
ఉద్దేశాల మీద?
నేను యాక్చువల్లీ ఒకటి చెప్తానండి. ఇప్పుడు అదర్ కంట్రీస్‌లో గనక మన కంట్రీ మనది డెవలపింగ్ కంట్రీ. సో, మన దగ్గర కన్నా అదర్ కంట్రీస్‌లో జనరల్లీ టాక్సేషన్స్ ఎక్కువ. మీరు యూరోపియన్ కంట్రీస్ కానీ, యూఎస్ కంట్రీస్ గానీ, మన I mean USA గానీ and pay 20% అలా ఉంటుంది.
Straight away they will deduct And
వాళ్ళకక్కడ బెనిఫిట్స్ ఎలా ఉంటాయి అనంటే వాళ్ళకి ఇన్స్యూరెన్స్, హెల్త్ ఇన్స్యూరెన్స్. ఇప్పుడు జనరల్‌గా ఒక మనిషికి ఖర్చులు అనంటే ఏముంటాయండి ఒక సాలరీడ్ పర్సన్‌కి? ఫస్ట్ హెల్త్, హాస్పిటలైజేషను, నెక్స్ట్ పిల్లల ఎడ్యుకేషను. అక్కడ ఆ గవర్నమెంట్స్‌లో టాక్సేషన్ ఎలా డిడక్ట్ చేస్తారో అవన్నీ వాళ్ళకి ఈ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేశారు వాళ్ళకి. ఎలా హెల్త్ కేర్‌కి కానీ, లేకపోతే likewise free Education, schooling కానీ.
Free education.
ఇప్పుడు ఎవరికైనా ఒక మిడిల్ క్లాస్ పర్సన్‌కి, టాక్స్ పేయింగ్ పర్సన్‌కి ఫస్ట్ బర్డెన్ నీ లైఫ్‌లో ఏంటి అనంటే అయితే హెల్త్ లేకపోతే పిల్లల స్కూలింగే. అంతకన్నా ఫస్ట్ ఎడ్యుకేషన్. ఈ 2 కన్నా హైయెస్ట్ బర్డెన్స్ ఏమి ఉండవు ఎవరికీను. అవునా?
కొన్ని కంట్రీస్లో ఇంకా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా.
ఆ! రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సీ, మనం డెవలపింగ్ కంట్రీ. సో, జనరల్‌గా పీపుల్‌లో అయితే అంటే ఈ కొంచెం ఈ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్స్ కనుక డెవలప్ చేస్తే might be there are chances. అంటే టాక్స్ పేయర్స్ పెరగొచ్చు. ఛాన్సెస్ ఉన్నాయి. యాక్చువల్లీ గనక గవర్నమెంట్ ఈ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ కనుక ఇన్వెస్ట్ చేస్తే ఇంకా కొంచెం టాక్స్ పేయర్స్ పెరగొచ్చు. ఛాన్సెస్ ఉన్నారు. ఎందుకు అనంటే ఇప్పుడు జనరల్‌గా చాలామంది మీకొకటి చెప్తానండి. Tax is a direct thing. GST is an indirect thing. Generally అందరికీ తెలుసు. అది ఇండైరెక్ట్ టాక్స్, ఇది డైరెక్ట్ టాక్స్. ఇప్పుడు నాకు ఒక 15,00,000 నేను బిజినెస్‌లో ఇన్వెస్ట్ చేశాను. At the end of the day నేను లాస్ బుక్ చూపించాను. నాకు జీఎస్టీ కట్టడం తప్పదు. బట్ నేను టాక్స్ అయితే ఎస్కేప్ అవ్వచ్చు కానీ నేను లాస్ బుక్ చూపిస్తే. అవునా? సో, ఇట్లా చేసే లాస్ బుక్కులు చూపించే వాళ్ళు బిజినెసెస్‌లో కూడా చాలామంది ఉన్నారు. సీ, జీఎస్టీ పే చేయడానికి they are ready. ఎందుకంటే అది slab wise. But when it is coming to tax, దీని లాస్ బుక్ చూపించడము, లేకపోతే తక్కువ చూపించడము, ఇట్లాంటివి చేసి దీనిలో ఎస్కేపిజం ఎక్కువ ఉంది.
సో మనకు అంటే మీరన్నట్టు గవర్నమెంట్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్కి, సాలరీడ్ ఎంప్లాయీస్కి GST type of system తీసుకొస్తే,
హ్మ్. You mean to say slabs.
Slabs wise, ఓకే, అలాంటప్పుడు ఎస్కేపింగ్ తగ్గిపోయి అండ్ ట్యాక్స్ పేయర్స్ పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఆ! ప్రాబ్లమ్ ఏమవుతుందంటే ఇందులో ఒకటి చెప్తానండి. అంటే కొన్ని మిత్స్ ఉన్నాయి. కొన్ని ఫ్యాక్ట్స్. మిత్స్ ఏంటంటే తెస్తే బావుండు పెరుగుతారా అనంటే అది మిత్తే. ఎందుకు అనంటే అప్పుడు కూడా ఎస్కేపిజం ఉంటుంది. ఇప్పుడు ఎస్కేప్ అవ్వాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా టాక్స్ బెనిఫిషన్ నుంచి ఎస్కేపిషన్ అంటే టాక్స్ పే చేయకుండా టాక్స్ ఫ్రీ అవ్వాలి అనే ఎస్కేపిజం ఉన్నవాళ్ళు మీరు ఫ్లాట్ ఫ్లాట్ చేసేసి ఒక ఫ్లాట్ రేట్స్ అని పెట్టినా, లేదు స్లాబ్స్ క్రియేట్ చేసి జీఎస్టీలో స్లాబ్స్ అని పెట్టినా కూడా ఎస్కేపిజం ఎస్కేపిజమే. కాకపోతే ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ గనక అంటే మన కంట్రీలో ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ పెరిగితే, ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ కనుక మనం పెంచుకోగలిగితే, లైక్ ఇందాక నేను చెప్పినట్టు హెల్త్ కేర్ ఒకటి, స్కూలింగ్ ఒకటి, ఫ్రీ హాస్పిటలైజేషన్స్ ఇట్లాంటి కొన్ని కొన్ని బెనిఫిట్స్ చూపిస్తే, బెనిఫిషియల్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్స్ కనుక మనం పెంచితే ఆ!
బెనిఫిట్స్ చూపిస్తే, బెటర్ బెనిఫిట్స్ చూపిస్తే డెఫినెట్లీ that is.
డెఫినెట్‌గా, డెఫినెట్‌గా టాక్స్ కట్టేవాళ్ళు డెఫినెట్‌గా పెరుగుతారండి. సీరియస్‌లీ మనం ఎప్పుడైతే ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ చూపించడం స్టార్ట్ చేస్తాం కంట్రీలో డెఫినెట్‌గా పెరుగుతారు.
ఓకే, అదే రీసెంట్గా కుంభమేళా జరిగినప్పుడు పింటూ మెహ్రా అని ఒక స్టోరీ, 30 crores of income earn చేశారు టోటల్ కుంభమేళాలో.
హ్మ్.
Is running boats అనమాట.
హ్మ్.
100 బోట్స్ సంథింగ్ ఏదో ఉన్నాయి లీస్ are own. అతను ఒక 30 క్రోర్స్ ఇన్కమ్, అతనికి కూడా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు 12.28 something crores of income tax notice పంపించారు. అది ఈవెన్ గవర్నమెంట్ కూడా, యోగి ఆదిత్యనాథ్ వాళ్ళు అలాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి అన్నారు.
అవును. యాక్చువల్లీ ఏంటనంటేనండి, ఈ స్టోరీది ఒకటి చెప్తా. ఇప్పుడు దీనిలో రెండు యాంగిల్స్ చూడొచ్చు మనం. ఒకటి, అతను అరే! లైఫ్ మొత్తం మీద ఒక్కసారి నేను సంపాదించిన, ఎవ్రీ మంత్ నేను టాక్స్ పేయర్ కాదు. నేను every year నేను Talks payer కాదు.
Every year is not paying, his life time.
ఇలా లైఫ్ టైమ్‌లో నేను టాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. బట్ వన్ టైమ్ నాకు నేను సంపాదించుకున్న కుంభమేళాలో, ఎందుకంటే ఇది లైఫ్ టైమ్ ఆపర్చునిటీ.
Yes,
ఎందుకంటే మామూలుగా అయితే అతనుకున్న 130 బోట్ల మీద అతను పర్ డే 500 సంపాదించేవాడట.
per boat.
Per boat. ఇప్పుడు అతను ఒకేసారి ఒక పర్సన్‌కి 100 రూపీస్ చార్జ్ చేసే దగ్గర 1000 రూపీస్ చార్జ్ చేశాడు. ఓకే. 130 బోట్స్ అతనికి పర్ డే కలిసొచ్చింది. లాభం వచ్చింది 30 క్రోర్స్. దానిలో 12.8% అంటే ఆల్మోస్ట్ 12.28 క్రోర్స్ అంటే ఆల్మోస్ట్ 30% ఆఫ్ his income. అది కట్టడానికి అతనికి ఎప్పుడైతే నోటీస్ వస్తుందో అతని ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలుసా? అరే! ఏంటిది అని ఒక ఫీలింగ్. అంటే కష్టపడి నేను సంపాదించాను. దీనిలో నేను టాక్స్ కట్టాలా అని అనిపిస్తది. పోనీ దీనికి ఏమన్నా స్పెషల్ టాక్స్ ఆఫర్ ఉంటుందా అంటే అట్లాంటి ఫీజిబిలిటీ లేదండి మన గవర్నమెంట్. మన గవర్నమెంట్ కాదు, ఏ గవర్నమెంట్‌కి కూడా ఫీజిబిలిటీ లేదు. ఎందుకంటే వన్ టైమ్ టాక్స్ పేయర్. ఇప్పుడు వన్ టైమ్ టాక్స్ పేయర్‌కి ఫీజిబిలిటీ ఇస్తే మరి ఎవ్రీ మంత్ టాక్స్ కట్టే మరి సాలరీడ్ ఎంప్లాయీస్‌కి వాళ్ళకి కూడా అనిపిస్తది. వీళ్ళు లైఫ్ లాంగ్ కడతారు కదా టాక్స్ మరి. ఉద్యోగం చేసినంత కాలం మరి వీళ్ళు టాక్స్ కట్టాల్సిందే కదా! ఆ ఫీజిబిలిటీ అయితే లేదు. మరి అట్లా యేసుకుంటే మరి ముఖేష్ అని చెప్పి ఒక చెస్ ప్లేయర్ ఉన్నారు. మరి రీసెంట్ టైమ్స్‌లో అతనికి కూడా మరి అతనికొచ్చిన ప్రైజ్ మనీ మీద కూడా 30% టాక్స్ పే చేశారు అతను. Even he played for our country, our pride also he paid. అతనికొచ్చిన దాని మీద కూడా పే చేశాడు. బట్ దీని మీద అయితే మాత్రం అంటే ఈ వన్ టైమ్ టాక్స్ పేయర్స్ మీద ఏమన్నా చిన్న బెనిఫిషన్ ఉంటుంది. I mean అంటే ఏదైనా బెనిఫిషన్ తీసుకొస్తే బావుంటుందా అంటే యెస్. తీసుకొస్తే మంచిదే. అంటే స్పెషల్ టాక్స్ పేయింగ్ లాగా. ఎందుకంటే వచ్చిన ప్రైజ్ మనీ మీద, లేకపోతే ఇలా వన్ టైమ్ ఇన్‌కమ్ మీద అలాంటి వాళ్ళకైతే పెడితే it's beneficial. Definitely it's beneficial. కానీ ఆ ఫీజిబిలిటీ మనకైతే లేదు.
Rule is rule for all.
Rule is rule for all.
Okay, ఇదే అండి ఈరోజు టాపిక్. నెక్స్ట్ కంటిన్యూషన్ టాక్సేషన్ పాలసీలో అప్డేట్స్ కానీ, GST కానీ, ఫర్దర్గా ఎనీ టాక్సేషన్ గురించి తెలుసుకోవడానికి మరిన్ని ఎపిసోడ్ ఉన్నాయి. Thank you అండి. Thank you madam.
Thank you అండి.